Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ప్రతి మనిషి మంచిగా బ్రతకాలనేసి, ప్రజలకు సేవ చేయాలనేసి అనుకుంటారు. ఆ మహాభాగ్యం అందరికీ కలగదు. అలాగే సేవ చేయాలంటే కూడా మంచి మనసు, గొప్ప మనసు ఉండాలి. అది అందరికీ అలాంటి సేవ చేయాలంటే దొరకదు. అలాంటి మనిషి మా యొక్క పరిధిలో ఉన్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఆ మనిషి గురించి ఈరోజు తెలుసుకుందాం. మనకు కష్టం వస్తే రిలేషన్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా వచ్చి ఎలా ఉందిరా అనేసి పరామర్శించి ఏదో ధైర్యం చెప్పి వెళ్ళిపోతారు. కానీ ఎటువంటి రిలేషన్ లేకుండా మనకు కష్టం అంటే వచ్చి మన కష్టాలను, కన్నీళ్ళను తుడుస్తున్నారంటే అతను కంపల్సరిగా ప్రజా నాయకుడై ఉంటాడు. అటువంటి నాయకుడు మీ యొక్క నియోజకవర్గంలో ఉన్నారో లేదో తెలియదు, కానీ మా నియోజకవర్గంలో ఉన్నారు. అతనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. ఇంత గొప్ప మనిషి అంటే నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి కష్టమైనా సరే అక్కడికి చేరి వాళ్ళ కష్టాలను తీరుస్తారు. అటువంటి నాయకుడు ఒకటి రెండు సార్లు ఈ నియోజకవర్గంలో గెలుపొందారు. ఆ గెలుపుకి ఒక అర్థాన్ని చూపించారు. ప్రజలను గెలిపించినందుకు వాళ్ళకి ఏం చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఎంత మంచి పనులు చేశారంటే అంత మంచి పనులు చేశారు. ప్రతి సంవత్సరము, ఐదు సంవత్సరాలకు ఒకసారి కాదు, ప్రతి సంవత్సరము ప్రజలకు ఏం కావాలో తెలుసుకొని ప్రతి ఒక్కరికి మంచి పనులు చేశారు. ప్రతి ఊరికి, నియోజకవర్గం ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేయడం కావచ్చు, అలాగే శ్మశానం వాటిలో షెడ్లు కట్టడం కావచ్చు, అలాగే బల్లలు కూర్చోవడానికి కావచ్చు, రచ్చబండ కావచ్చు, అలాగే యూత్ కోసం ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ జరిపించడం కావచ్చు. ఆ టోర్నమెంట్లో మూడు పూట్ల భోజనాలు అరేంజ్ చేసే విధానం అయితే హ్యాట్సప్ చెప్పాలి. అలాగే ప్రతి సంవత్సరం వినాయక చవితి వచ్చినప్పుడు ఇంటింటికి మట్టి విగ్రహాలు ఇవ్వడము, వీధుల్లో పెద్ద విగ్రహాలు పెట్టుకోవడానికి ఇవ్వడము, అలాగే వాలంటీర్లకి నాయకులకి బట్టలు ఇవ్వడము సంక్రాంతికి, దివాళికి. అన్నిటికంటే ముఖ్యమైనవి మధ్యలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రాణానికి తెగించి ఆ ఫ్లడ్స్లో సేవ చేసిన విధానం అయితే నిజంగా గ్రేట్. అలాగే కరోనా సమయంలో కరోనా సమయంలో ప్రజలకి చిన్న హాని జరగకుండా టాబ్లెట్స్ ఇవ్వడం కావచ్చు, ఆనందయ్య మందు ఇవ్వడం కావచ్చు, ఇంటింటికి కిట్లు ఇవ్వడం కావచ్చు, రైస్ ఇవ్వడం కావచ్చు, పండ్లు ఇవ్వడం కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్కటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరినీ తన యొక్క సొంత బిడ్డల్లాగా చూసుకున్నారు. నిజంగా గ్రేటు. అటువంటి నాయకుడు మా నియోజకవర్గంలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. అలాగే అతనికి రెండు సార్లు గెలిపించి పట్టం కట్టాము. అటువంటి నాయకుడు కొడుకు ఈసారి ఈ నియోజకవర్గంలో, చంద్రగిరి నియోజకవర్గంలో నిలబడుతున్నారు. అతనే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు. ఆ నాయకుడైతే మా నాన్న ఒక్క అడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తాను అభివృద్ధిలో అనేసి చిన్న పిల్లవాడైనా సరే మనసు చాలా గొప్పది. అంత గొప్పటి వ్యక్తిని ఈసారి మనము అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. కావున దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయమని చెప్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో కరోనా టైంలో ఏ ఒక్క నాయకుడు వచ్చి ముందుకి ప్రజల గురించి ఆలోచన చేయలేదు. ఈ యొక్క నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో, ప్రజల కోసము ఎన్ని చేశారో మనకు అందరికీ తెలుసు. ఈ రోజు వచ్చి ఎవరెవరో వచ్చి మాకు ఓట్లేండి, అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు, కానీ అంతకుముందు ఏం చేస్తామనేది ఎవ్వరూ చెప్పడం లేదు. కాబట్టి ప్రజలారా, మీరందరూ దయచేసి దయ ఉంచి ఆలోచన చేయండి. మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లేలాగా ప్రతి ఒక్కరూ కష్టపడి దీన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందాం. జై భాస్కరన్న, జై జై మోహిత్ రెడ్డి, జై జగన్, జై హింద్.